Nalgonda municipal chairperson Boddupalli Lakshmi భర్త శ్రీనివాస్ హత్య Telangana లో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. అధికార విపక్షాల మధ్య విమర్శలకు దారితీసింది. బొడ్డుపల్లి శ్రీనివాస్ కుటుంబాన్ని పరామర్శించిన Congress నేతలు ఉత్తమ్ జానారెడ్డి, Komatireddy Venkat Reddy వంటి నాయకులు తెరాసపై తీవ్ర విమర్శలు చేశారు. బొడ్డుపల్లి శ్రీనివాస్ ను టీఆర్ఎస్ నాయకులే హత్య చేయించారని ఆరోపణలు గుప్పించారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశమే కారణమని తెలిపారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయ కుట్రతోనే శ్రీనివాస్ ను హత్య చేశారని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ ఘటనతో కేసీఆర్ సిగ్గుతో తలదించుకోవాలన్నారు. ఎవరి అండ చూసుకుని ఎమ్మెల్యే వేముల Veeresham క్రిమినల్ చర్యలకు పాల్పడుతున్నారని ప్రశ్నించారు. జానారెడ్డి మాట్లాడుతూ ఈ హత్యకు సీఎం కేసీఆర్ బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. వి హనుమంతరావు మాట్లాడుతూ సంచలన ఆరోపణలు చేశారు. శ్రీనివాస్ హత్య ఎమ్మెల్యే వీరేశమే చేయించినట్టు స్పష్టంగా తెలుస్తోందన్నారు. గ్యాంగ్స్టర్ నయీంతో వీరేశానికి సంబంధాలున్నాయని, నయీం ఎన్కౌంటర్ అయ్యాడని, మరి వీరేశం ఎందుకు కాలేదని ప్రశ్నించారు. Komatireddy Venkat Reddy మాట్లాడుతూ 6 ఏళ్ల కింద కొడుకు చనిపోయి సగం చచ్చిపోయానని, ఇప్పుడు ప్రాణానికి ప్రాణమైన సొంత తమ్ముడిలాంటోణ్ణి చంపారని కన్నీరు పెట్టారు. హత్యలే చేయాలనుకుంటే మీరెవ్వరూ మిగలరని, కానీ అది తమ పద్ధతి కాదంటూ హెచ్చరించారు. ఇక శ్రీనివాస్ హత్య అప్పటికప్పుడు జరిగిందే తప్ప ఓ పథకం ప్రకారం జరిగింది కాదని పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై Congress నాయకులు ఎలా స్పందిస్తారనేది సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది.